హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారికి my hub channel వీడియోసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే టీజీపీఎస్సీ గ్రూప్ టూ సంబంధించినటువంటి ఫలితాలు అయితే విడుదల చేయడం జరిగిందండి. సో ఇక్కడ చూడొచ్చు సార్, మనకు ఏదైతే హాల్ టికెట్ నెంబర్ ఇక్కడ ఇవ్వడం జరిగింది, అదేవిధంగా పోస్ట్ కోడ్స్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటి సెలెక్టెడ్ ఏరియాస్ ఏ ఏ ఏ మల్టీజోనల్ వన్లో సెలెక్ట్ అయ్యారా లేకపోతే మల్టీజోనల్ టూలో సెలెక్ట్ అయ్యారా, సో ఎక్కడ స్టేట్లో సెలెక్ట్ అయ్యారా అనేసి ఇట్లా ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ చూడొచ్చు sir, Telangana public service commission group two సంబంధించినటువంటి దాదాపుగా ఏడు వందల అరవై మూడు పోస్టులకు సంబంధించినటువంటి ఏదైతే లిస్ట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో మొత్తానికైతే టీజీపీఎస్సీ నుంచి గ్రూప్ టూ ఫలితాలు అయితే కూడా విడుదల చేయడం జరిగిందండి. సో అటు గ్రూప్ వన్ సంబంధించినటువంటి అపాయింట్మెంట్స్ నిన్ననే విడుదల చేయడం జరిగింది కదా. సో ఈరోజు గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఫలితాలు కూడా ఇవ్వడం జరిగింది సార్. సో మొత్తానికైతే నోటిఫికేషన్ సంబంధించినటువంటి అయితే ప్రక్రియ అయితే భర్తీ చేయడానికి ప్రభుత్వం అయితే చాలా సానుకూలంగా ఉంది. సో ఇక్కడ చూడొచ్చు సార్, ఫైనల్ లిస్ట్ ఏదైతే ఫైనల్ సెలక్షన్ ఆ list he subject outcomes orders అనేసి ఇవ్వడం జరిగింది. రైట్ the petitions అనేసి కూడా ఇవ్వడం జరిగింది అనమాట. సో దాదాపుగా ఏడు వందల ఎనభై రెండు vacancies are filled and one vacancy are kept withheld. So ఒక వేకెన్సీస్ అనేది ఇక్కడ ఇవ్వలేదు. దాదాపుగా ఏడు వందల ఎనభై రెండు పోస్టులకు సంబంధించినటువంటి డేటా అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు సార్, సెవెన్ ఎయిటీ ఇక్కడ సంబంధించినటువంటి మూడు స్పెసిఫిక్ స్పెసిఫిక్గా ఇవ్వడం జరిగిందండి. ఒకసారి చూడొచ్చు, సెవెన్ ఎయిటీ ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ ఇవ్వడం, post code multi zonal one సంబంధించినటువంటి ఏది అనేది ఇక్కడ క్లియర్ కట్గా ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే టీజీపీఎస్సికి సంబంధించినటువంటి ప్రొవిజనల్ సెలెక్ట్కి సంబంధించినటువంటి లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇక చూసుకున్నట్లయితే నోటిఫికేషన్ సంబంధించినటువంటి భర్తీకి ప్రభుత్వం అయితే చాలా సానుకూలంగా ఉన్నదండి. ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువ ఉన్నది కాబట్టి సో మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి my dear friends. So ప్రభుత్వం అయితే వేగంగా నోటిఫికేషన్స్ భర్తీ చేస్తుంది. అదేవిధంగా నో దసరా తర్వాతే దసరా తర్వాతే ఈ యొక్క నోటిఫికేషన్స్ ఇచ్చే ప్రయత్నంలో కూడా ఉన్నారు కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవ్వడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. So long term preparation is best అండి. నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, లాంగ్ టర్మ్ ప్రిపేర్ అవ్వండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. ఎవరైతే రీసెంట్గా group one and group two లేకపోతే గ్రూప్ త్రీ మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో జస్ట్ దగ్గరకు వచ్చి మిస్ అయ్యి బాధపడుతుంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాధపడకుండా మీరు ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి, ఖచ్చితంగా మీరు ఈసారి మాత్రం విజేతలు అవుతారండి. సో అదేవిధంగా ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి కూడా అడుగుతున్నారండి. ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అయితే కూడా వచ్చేస్తుందండి. దాదాపుగా పదిహేను వేల నుంచి ఇరవై వేల ఉద్యోగాల మధ్యగా మధ్యలో ఉన్నది. ఖచ్చితంగా నోటిఫికేషన్స్ కూడా వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇది మొత్తానికైతే మనకు సంబంధించినటువంటి అప్డేట్. సారీ అండి. సో నెక్స్ట్ జీపీఓ జీపీఓ గురించి కూడా అడుగుతున్నారు కాబట్టి జీపీఓ నోటిఫికేషన్ బహుశా ఉండకపోవచ్చు. ఎందుకంటే రెవెన్యూ వర్గాలతోనే భర్తీ చేయాలనేసి చూస్తుంది. మరి జీపీఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే ఇప్పట్లో ఉండకపోవచ్చు అండి. సో మొత్తానికైతే ఇది మన గ్రూప్ టూ సంబంధించినటువంటి update. Group one, group two, group త్రీలు మొత్తం భర్తీ చేస్తున్నారు. దసరా తర్వాత కొత్త నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది sir. So thank you friends, thank you one and all. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. సో మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉంటున్నట్లయితే మా యొక్క వీడియోస్ మీ దగ్గర చాలా వేగంగా వస్తూ ఉంటాయి, ఇంకా మాకు ప్రోత్సాహంగా ఉంటారు. So thank you friends, thank you one and all.